నేను PMDS విత్తనాలు తీసుకొచ్చాము సార్.
మీరు ఏం తీసుకొచ్చారు? ఏంటమ్మా?
PMDS విత్తనాలు అండి.
కూర్చోండి, అలా కూర్చోండి. ఆహా,
ఇందులో 30 రకాలు ఉంటాయి సార్.
ఓకే అమ్మా.
30 రకాలు చేలో వేసుకుంటే చేనుకి పోషకాలు, అన్ని రకాల పోషకాలు అందిస్తాయి సార్.
ఉమ్, ఉమ్, ఆహా,
ఇవన్నీ కలిపేసి ఇస్తాం సార్.
అలాగే అమ్మా.
జనుమ, జీలుగా, పిల్లి పెసరు, మినుము, తోటకూర, గోంగూర అన్నీ ఉంటాయి సార్ ఇందులోని.
ఆహా, ఉమ్, ఆహా, ఓకే.
మనకేంటంటే ఇవన్నీ వేసుకోవడం వల్ల భూమి సారవంతమయ్యి బాగుంటుంది సార్.
ఉమ్. ఇది మరి ఎప్పుడు వేసుకోవాలమ్మా? ఎలా వేసుకోవాలి మనం?
మనం సారు ఇప్పుడు కోత కోసి 2 రోజుల ముందు నానబెట్టేసుకుంటే సారు, నైట్ జల్లేసుకుంటే సారు బాగా ఉపయోగపడుతుంది సారు.
ఉమ్, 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 ఆహా.
కొంచెం కోత కోసేటప్పటికి చిన్న మొలకొచ్చుంటే సరిపోతుంది సారు.
కోత కోసే రోజుకి చిన్న మొలక వచ్చి ఉంటే సరిపోతుందమ్మా.
చిన్న మొలక వచ్చి ఉంటే సరిపోతుంది.
ఉమ్,
ఇది వేసుకోవడం వల్ల మంచిది సారు చేనుకు కూడానే.
ఇది ఎన్నాళ్ళు పెరిగిన తర్వాత మనం?
ఎన్నాళ్ళైనా పర్వాలేదు సార్. 2 ఆకులు వచ్చిన తర్వాత గేదెలు తొక్కేసిన ఏమైనా పర్వాలేదు. దీన్ని ఏరు ఉండటం వల్ల మనకి భూమి సారవంతం అవుతుంది సార్.
ఉమ్, అలాగంటారా?
అన్ని రకాలుగా ఉంటాయి కదండి. మనం ఏంటంటే 52 పోషకాలు కావాలంటున్నాం కదా మనం తినే తిండిలోని.
ఉమ్, ఉమ్, అవునమ్మా.
అలాగే చేనుకు కూడా ఇలా పోషకాలు కావాలి సారు.
ఉమ్, ఉమ్.
ఆ పోషకాల కోసం అనేసి ఈ ఇన్ని రకాలు అందులో వేసుకుంటే
30 ఎన్నమ్మా? 32 రకాల?
32 రకాలు సార్.
ఓకే అమ్మా, అలాగే. సో మీరు ఏ సంస్థలో పనిచేస్తున్నారు మీరు?
నేను సార్ నేచురల్ ఫామ్ దాంట్లో పనిచేస్తున్నాను, ప్రకృతి వ్యవసాయం విభాగంలో పనిచేస్తున్నాను సార్.
ఆహా, ఆహా,
నేను ఐసీఆర్పిగా పనిచేస్తున్నానండి.
ఉహు.
నేను పోలుకుట్టులో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను.
ఓకే, ఓకే అమ్మా. మేము ఒక ఎకరానికి మా సొంత అవసరాలకి, ఇంటి అవసరాలకి పండించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం అమ్మా. దాని గురించే మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. సో వీటిని తీసి మేము వేసుకుంటాం పంట స్టార్ట్ చేసే ముందు. మాకు యాక్చువల్గా కేదారేశ్వర్ గారు అని చెప్పేసి కృష్ణా జిల్లాలో గురువు గారు ఉన్నారు. ఆయన దగ్గరే ఒక 90 రోజులు ట్రైనింగ్కి వెళ్ళాం. సో ఆయన చాలా విషయాలు మాకు నేర్పారు. ఈ విషయాలు కూడా చెప్పారు. అయితే కొంచెం సమయాభావం వల్ల ఆయన దగ్గర ఈ వస్తువులు తీసుకోవట్లేదు. కాకపోతే మేము విత్తనాలు ఆయన దగ్గర నుంచే తీసుకునే ఆలోచనలో ఉన్నాం అని అడిగాము. సో ఈ సంవత్సరం తొలకరి పంటకి మేము మా ఇంటి అవసరాలకు సరిపడే ధాన్యాన్ని, వరి ధాన్యాన్ని, కాయగూరలను కూడా పండించుకునే ఆలోచనలో ఆ గట్ల మీద ఉందమ్మా.
చాలా మంచిది సార్ ఈ ఆలోచన.
అలాగే మధ్య మధ్యలో మీ హెల్ప్, సహకారం కూడా మేము అడుగుతుంటాం, మాకు ఇద్దరు కానీ ఏమా.
సరే సార్, మేము తప్పుకో. సరే సార్, నేను నమస్కారం.
నమస్తే అమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం GOWORGANIC YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.